హాయ్ అందరికీ, విలేజ్ శాఖకు స్వాగతం. ఈరోజు చేయబోయే వంటకం ఏంటంటే మనము రాగిపిండి ఎగ్ కాంబినేషన్లో చపాతీ చేయబోతున్నాం. ఒక గిన్నెలోకి కొంచెం రాగిపిండి తీసుకోవాలి. అదే గిన్నెలోకి కొంచెం గోధుమపిండి కూడా తీసుకోవాలి. అప్పుడప్పుడు చేయాలి కదా ఇలాంటి వెరైటీ వంటకాలు. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అందులోకి కొంచెం సాల్ట్ కూడా తీసుకోవాలి. ఈ కాంబినేషన్ ఇప్పటివరకు ఎవరు ట్రై చేసి ఉండరనుకుంటా, మేబీ. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ మిశ్రమాన్ని మొత్తం చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. ఎలా అంటే చాలా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఎలాంటి అంటే రఫ్గా కాకుండా మంచిగా సాఫ్ట్గా కలుపుకొని పక్కకు పెట్టేసుకోవాలి. ఒక టూ త్రీ ఒక టూ త్రీ మినిట్స్ అట్లా పక్కన పెట్టేసి, ఇప్పుడు మనం ఎగ్కు అంటే ఎగ్ ఆమ్లెట్ కోసం అనేది ఒక టూ ఎగ్స్ అట్లా తీసేసుకోవాలి. టూ త్రీ అట్లా పచ్చిమిర్చి తీసుకోవాలి, మీ ఇష్టం అది, పచ్చిమిర్చి అయినా వేసుకోవచ్చు, కారం అయినా వేసుకోవచ్చు. అందులోకే రెండు ఉల్లిగడ్డలు తీసుకోవాలి, కొంచెం సాల్ట్ తీసుకోవాలి, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకొని పక్కన పెట్టేసుకొని, ఇప్పుడు కలిపెట్టుకున్న పిండి మిస్ పిండి మిశ్రమాన్ని తీసుకొని మనం చపాతీ పీట మీద చపాతీలాగా సాఫ్ట్గా చేసేసుకోవాలి. రౌండ్గా చపాతీ చేసేసుకొని మన పక్కన పెట్టుకోవాలి దాన్ని. ఇప్పుడు ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అవన్నీ తీసుకొని ఒక గిన్నెలోకి కొన్ని పచ్చిమిర్చి, కొన్ని ఆనియన్స్, అలాగే కొంచెం కరివేపాకు, కొత్తిమీర ఏదున్నా వేసుకోవచ్చు, అది మీ ఇష్టం. మీకు ఎలా ఫ్లేవర్ కావాలంటే అలా ఫ్లేవర్ యాడ్ చేసుకోవచ్చు. మేమైతే పచ్చిమిర్చి అండ్ ఆనియన్స్ వేసుకున్నాం. అందులోకి టూ ఎగ్స్ మిల్క్ కొట్టి వేసుకోవాలి. తర్వాత అందులోకి కొంచెం సాల్ట్, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మనం మంచిగా దాన్ని కలిపేసుకోవాలి. మిక్సీ వేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఎట్లా అంటే మనం ఆమ్లెట్కి ఎలా మిక్స్ చేసుకుంటామో అట్లనే మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక పెనం తీసుకొని పెనం పైన కొంచెం ఆయిల్ వేసేసి మనం ఇందాక చపాతీ చేసుకున్న రాగి పిండితో చేసుకున్న చపాతీని అందులో వేసి కొంచెం మంచిగా అంటే గోల్డెన్ బ్రౌన్ వచ్చేట్లాగా మంచిగా హీట్ దాన్ని చపాతీలాగా కాల్చుకోవాలి. ఒకసారి హీ ఒక సైడ్ హీట్ అయినాక ఇంకో సైడ్ మాటేసుకొని తర్వాత మనం రెడీ చేసుకున్న ఎగ్ ఆమ్లెట్ మిశ్రమాన్ని కూడా దానిపైన వేసేసి మంచిగా మంచిగా కా ఉడికేటట్టు దాన్ని చేసేసుకోవాలి. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూడండి రెడీ అయిపోయింది. టేస్ట్ చూసి చెప్తాము. అలాగే మా విలేజ్ శాకాహారం ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. గంట కొట్టడం అయితే మర్చిపోకండి.